ఏపీలో కొన్ని నియోజకవర్గాలు కొన్ని కులాలకు కంచుకోటలుగా ఉన్నాయి. అలాంటి వాటిలో గుంటూరు జిల్లాలో ఆ నియోజకవర్గం కూడా ఒకటి. అక్కడ ఏ పార్టీ తరపునైనా కమ్మ సామాజిక వర్గానికే టికెట్ ఇచ్చే సాంప్రదాయం కొనసాగుతుంది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ సాంప్రదాయాన్ని బద్దలు కొట్టి వైసీపీ తరపున విజయ డంకా మోగించి సంచలనం సృష్టించారు. ఆ నియోజకవర్గం, ఆ ఎమ్మెల్యే గురించి తెలుసుకోవాలంటే watch this special story.
రాజకీయంగా కమ్మలకు కంచుకోటగా మారిన ఉమ్మడి గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలో రెండో సామాజిక వర్గం వ్యక్తి నిలబడడం అసంభవం. నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి వేరే సామాజిక వర్గం నేత పోటీ చేసి గెలిచిన దాఖలాలు లేవు. అలాంటిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరఫున కాపు సామాజిక వర్గానికి చెందిన నేత కిలారి వెంకట రోశయ్య పోటీ చేసి విజయం సాధించి సంచలనం సృష్టించారు. ఇప్పటి వరకు ఇక్కడ గెలిచిన ఏకైక కాపు అభ్యర్థిగా రోశయ్య రికార్డు సృష్టించారు. పొన్నూరు నియోజకవర్గంలో ఐదు సార్లు గెలిచి తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ వస్తున్న ధూళిపాళ్ల నరేంద్రకు ఓటమి రుచి చూపించిన నేత కిలారి రోశయ్య. సీనియర్ రాజకీయ నేత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు అల్లుడే కిలారి రోశయ్య. గతంలో రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున గుంటూరు జిల్లా తెనాలి నుంచి పోటీ చేసి దాదాపు నలభై వేల ఓట్లు సాధించారు. ఆ ఎన్నికల్లో పది రౌండ్ల వరకు మొదటి స్థానంలో కొనసాగి ప్రత్యర్థులైన నాదెండ్ల మనోహర్, ఆలపాటి రాజాకు చెమటలు పట్టించారు కిలారి రోశయ్య. తన మామ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లుకున్న పరపతిని ఉపయోగించుకున్న రోశయ్య రాజకీయాల్లో రాణిస్తున్నారు. క్రమేణీ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించారు. జిల్లా వ్యాప్తంగా ఉమ్మారెడ్డి, కిలారి కుటుంబాలకు అనుచర గణం, బంధుగణం ఎక్కువగా ఉంది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నియోజకవర్గంలో అభివృద్ధిపై దృష్టి పెట్టారు రోశయ్య. అన్ని గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపట్టారు. పొన్నూరు నియోజకవర్గంలో జనసేన మద్దతుదారులు అత్యధికంగా ఉన్న గ్రామాలలో సైతం అభివృద్ధి కార్యక్రమాలు చేసిన నేత కిలారి రోశయ్య. జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట జన సైనికులపై కేసులు నమోదు చేశారు. కానీ కానీ ఒక్క జనసేన కార్యకర్తల మీద కేసులు పెట్టని ఏకైక నియోజకవర్గం పొన్నూరు మాత్రమే అని, ఆ క్రెడిట్ రోశయ్యకే దక్కుతుందని నియోజకవర్గ ప్రజలు చెప్పుకుంటున్నారు. ఎమ్మెల్యేగా అందరి ఆదరణ చవిచూసిన కిలారి రోశయ్య తాజా ఎన్నికల్లో గుంటూరు లోక్సభ నుంచి వైసీపీ తరపున బరిలో దిగారు. ఎమ్మెల్యే, ఎంపీ సీట్ల కేటాయింపుల్లో కోస్తా జిల్లాలో జగన్ సామాజిక సమీకరణాలు స్పష్టంగా పాటిస్తున్నాడనే అభిప్రాయం ప్రజలలో కలిగినట్టుగా తెలుస్తోంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదిహేడు అసెంబ్లీ స్థానాలకు కాను మూడు రిజర్వ్డ్ స్థానాలు మినహా మిగిలిన జనరల్ స్థానాలలో పెదకూరుపాడు, చిలకలూరిపేట, వినుకొండ, గురజాల, మంగళగిరి, పొన్నూరు, తెనాలి స్థానాలను కమ్మ సామాజిక వర్గానికి తెలుగుదేశం, జనసేన కూటమి కేటాయించడంతో కాపులలో తీవ్ర అసంతృప్తి నెలకొంది.
ఈ క్రమంలో గుంటూరు ఎంపీగా తెలుగుదేశం తరపున పోటీ చేస్తున్న పెమ్మసాని చంద్రశేఖర్ కాపు నాయకుల్ని, కార్యకర్తలను పట్టించుకోకపోవడం, పార్లమెంట్ పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాలన్నీ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో కమ్మ కులస్తులకే కేటాయించడంతో కాపు సామాజిక వర్గం తీవ్రమైన అసంతృప్తితో రగిలిపోతుంది. దీంతో గుంటూరు పార్లమెంట్ స్థానంలో కాపు సామాజిక వర్గానికి చెందిన కిలారి రోశయ్యను గెలిపించుకోవాలని ఉద్యమం చాపకింద నీరులా విస్తరిస్తోంది. పార్టీలకు అతీతంగా రాజకీయంగా కాపులు తమ ఉనికిని చాటుకోవాలంటే గుంటూరు పార్లమెంట్ స్థానం గెలిపించుకోవలసిన అత్యవసర పరిస్థితి ఏర్పడింది అంటూ కాపు సంఘాల నాయకులు భావిస్తున్నారు. దీంతో జనసేన పోటీ చేస్తున్న తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలో సైతం అసెంబ్లీ ఓటు జనసేనకు, ఎంపీ ఓటు కిలారి రోశయ్యకు వెయ్యాలనే అభిప్రాయానికి కాపు సామాజిక వర్గం ఓటర్లొచ్చినట్లుగా తెలుస్తుంది. గుంటూరు పార్లమెంట్లో కమ్మ కాపుల మధ్య రాజకీయ ఆధిపత్య పోరు ఎంత తారాస్థాయికి వెళ్ళింది అంటే తెనాలి పర్యటనలో ఉన్న టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ర్యాలీని కాపు నాయకులు అడ్డుకుని గుంటూరు పార్లమెంట్ పరిధిలో కనీసం ఒక్క అసెంబ్లీ సీటైనా కాపు సామాజిక వర్గానికి ఇవ్వకపోతే ప్రతి నియోజకవర్గంలో కాపు రెబల్ అభ్యర్థులు రంగంలో ఉంటారని హెచ్చరించే వరకెళ్లింది. ఇప్పటి వరకు గుంటూరు పార్లమెంట్ నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో మినహా అన్ని ఎన్నికల్లో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్లే ఎంపీగా గెలుపొందుతున్నారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి కాపు సామాజిక వర్గానికి చెందిన తోట చంద్రశేఖర్ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున వల్లభనేని బాలశౌరి పోటీ చేసి ఓటమి చవిచూశారు. ఈ నేపథ్యంలో మరోసారి కాపు సామాజిక వర్గానికి చెందిన కిలారి రోశయ్య పోటీ చేస్తుండటంతో ఈసారి ఎలాగైనా రోశయ్యను గెలిపించుకుని కమ్మవాళ్లకు కంచుకోటగా ముద్రపడిన గుంటూరు పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని కాపు సామాజిక వర్గం ఉవ్విళ్లూరుతున్నట్లుగా తెలుస్తోంది. చూడాలి మరి ఎవరు విజయ తీరం వైపు వెళుతారో అని.